अब यहाँ ओके ओके ना। अब यहाँ రైతులు సబ్జనే యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ वाले।
రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు దాదాపుగా రైతన్నలందరినీ కూడా మరి ఈ యొక్క కంది పంటని మంచి గిట్టుబాటు ధర ఇవ్వాలని రైతులకు సహృదయంతో మరి ప్రైవేటు మార్కెట్లో ఈరోజు ఆరు వేల ఐదు వందలు ఉన్నటువంటి ధర ఈరోజు గవర్నమెంట్ వారు మరి గౌరవ ముఖ్యమంత్రి ఎనిమిది వేల వరకు ఇవ్వడం జరుగుతుంది క్వింటం. ఈరోజు రైతందరూ అందరూ కూడా మండలంలో వెల్దుర్తి మండలంలో రైతులందరూ కూడా ఉపయోగించుకొని సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి తద్వారా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు రైతు సోదరులందరూ పండించిన వాళ్ళందరూ కూడా ఆ పండించిన పంటనంతా కూడా ఇక్కడ ఈ సెంటర్కి తీసుకొని వచ్చి డిఎస్ఏ ద్వారా జరుపుతున్నారు. మరి దాన్ని డిసిఎం ద్వారా జరుపుతున్నారు. దానికి అనుకుగా మీరందరూ కూడా అక్కడి నుంచి లోడ్లు తీసుకొని వచ్చి ఇక్కడికి ఇచ్చే విధంగా కాకుండా ఒక కేజీ ఇక్కడికి శాంపిల్ తీసుకొని వచ్చి ఆ శాంపిల్లో టెస్ట్లో పాస్ అయ్యి ఆ తర్వాత మనకు ఎనిమిది వేల రూపాయలు మనకు గిట్టుబాటు ధరని ఇవ్వడం జరుగుతూ ఉంది. దాదాపుగా మీరందరూ కూడా అక్కడ ఏమాత్రం కల్తీ లేకుండా ఉన్న పండిన పంటని తీసుకొని వచ్చి ఇక్కడికి మరి డిఎస్ఎంఆర్ల ద్వారా మరి ఇక్కడికి సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని అందరూ కూడా రైతు సోదరులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం పెట్టినటువంటి ధరను మీరందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి మీ తద్వారా తెలియజేస్తా ఉన్నాం. పద్దెనిమిది వేల ఎకరాలకు ఈ వెల్దుర్తి మండలంలో కంది పంట వేసినారంటే రైతన్నలకు అందరూ కూడా వెల్దుర్తి మండలంలో మంచి ధర వస్తుంది. రైతు సోదరులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండడానికి ఈరోజు ఈ యొక్క సెంటర్ ద్వారా అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
Okay sir.
ఈయనవేనా అన్నీ దీంట్లో టెస్ట్ చేసినారా? సూపర్ ఉంది, బాగుంది. ఏమన్నా ఉండే
పచ్చిగుంట కూడా అరవై తీసుకురా అంటారు వాళ్ళు.
డీలర్ వాసాలు దాదాపు.
దీంట్లో పచ్చి కూడా ఉండకూడదు అన్న. పచ్చిగుంట కూడా అరవై ఇవి ఇవి.
కొంచెం మైక్ అట.
Moisture already twelve point zero four ఏదో ఉంది.
మరి
వాళ్ళు చూడకముందే ఆయన డైరెక్ట్ చెప్పేస్తాడు. వాళ్ళు కొద్దిగా ఒకటి గురికి నమ్ముతారు, ఆల్రెడీ అర్థమవుతుంది వాళ్ళకి. మనం రెండు మూడు రోజులు ఇది వచ్చినామంటే మనకు కూడా అర్థమైపోతుంది.
బాగా ఎండకి తిప్పినామంటే ఈ క్వాలిటీని కూడా మనం చెక్ చేసి అవి బాగాలేవు, ఇవి బాగాలేవు.